Hi hello, welcome back to Sanvi smiley channel. Friends, అందరూ ఏం చేస్తున్నారు? చాలా రోజులు అయిపోయింది లాంగ్ వీడియో చేయక. ఎందుకంటే మీరు కూడా చూడట్లేదు కదా, ఫుల్ వీడియో చూడట్లేదు కదా, ఇంకెందుకు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. కానీ లాంగ్ వీడియో చాలా కంపల్సరీ. మీ అందరి దయ వల్ల అయితే నేనైతే మినీ మానిటైజేషన్ కంప్లీట్ చేసుకోవడానికి మీరందరు చేసిన హెల్ప్కి మీ అందరికీ చాలా చాలా thanks. ఇప్పుడైతే సెకండ్ స్టెప్ ఉంది కదా, అదే ఫుల్ మానిటైజేషన్, దానికి కూడా కొంచెం దగ్గరలోనే ఉన్నాను. ఇది కూడా మీ అందరి దయ వల్ల కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. అలాగే డాలర్స్ రూపంలో వస్తే చాలామంది హెల్ప్ చేస్తున్నారు, మీ అందరికీ చాలా చాలా thanks. Dollars కూడా కంప్లీట్ చేస్తున్నారు. మ్యాక్సిమం $50 కంప్లీట్ చేశారంటే అంతా మీ దయ వల్లే. నేను అసలు ఇంత ఇంత తొందరగా అవుతాయని నేను అసలు అనుకోలేదు. Thank you for supporting. ఇంకా సుత్తి లేకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ టిప్ ఏంటంటే మన స్కిన్ బ్రైట్నింగ్ కోసం, వైట్నింగ్ కోసం, టైట్నింగ్ కోసం, అలాగే స్కిన్ ట్యాన్ ఎక్కువ ఉండి చాలా మందికి చాలా డల్గా ఉంటుంది. దీనికోసం అయితే మంచి టిప్ తీసుకొచ్చాను, చాలా మంచిగా వర్క్ అవుతుంది. వీడియో అయితే చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి, మీకు కనిపిస్తాయి కదా. ఓకే, నేనైతే ఇలా ఏర్పాటు చేసుకున్నాను. దీనికైతే ఫస్ట్ మనం కర్డ్ తీసుకుందాం. చాలా ఫ్రెష్ది అండి ఇది, ఫ్రెష్ కర్డ్ తీసుకోవాలి. అలాగే తేనె, అలాగే కార్న్ఫ్లోర్ అండి, అలాగే కోల్గేట్ పేస్ట్ వైట్ కలర్దే తీసుకోవాలి, వేరేది ఏది తీసుకోకూడదు. ఇంగ్రీడియంట్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Don't miss please, video అంతా ఫుల్గా వాచ్ చేయండి, ఓకేనా? వీడియో అంతా ఫుల్గా వాచ్ చేయడానికి నేను అడిగేది అది ఒక్కటే, వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయడానికే చూడండి దయచేసి ప్లీజ్, ఓకేనా? ఇప్పుడైతే మనం ఇది కర్డ్ ఉంది కదా, దీంట్లో మనం ఒక స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకుందాం. మీకైతే మ్యాజిక్ ఇప్పుడే చూపిస్తాను. అలాగే కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కదండి. అలాగే ఇందులో 1 స్పూన్ తేనె, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ తేనె, ఒక 2 స్పూన్స్ కర్డ్, అలాగే కొంచెం కోల్గేట్ పేస్ట్ కూడా వేసుకుందాం. ఒక టేబుల్ అన్న చూసుకోవాలి నేను ఖచ్చితంగా. మెల్లమెల్లగా నేనైతే గ్రోత్ అవ్వడానికి ట్రై చేస్తాను. పేస్ట్ కూడా చాలా బాగా యూస్ అవుతుంది. ఇదైతే పళ్ళుకు రాసుకునే పేస్ట్ ఫేస్కి వాడుతుంది ఇవిడి అనుకోవద్దు, ఎందుకంటే పళ్ళుకే అంత వైట్ వస్తుందంటే ఫేస్కి ఎంత వైట్ వస్తుందో మీరే గెస్ చేసుకోండి. ఓకే అండి, దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుందాం. ఓకే, దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. వీడియో ఎంతో లెంత్ పెట్టిన దయచేసి గమనించి ప్లీజ్ అందరూ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా ట్రై చేయండి, చూడండి. అలాగే వీలైనంత మట్టుకు లైక్లు ఇవ్వడానికి, కామెంట్ పెట్టడానికి ట్రై చేయండి. వీలైతే ఎవరికైనా ఏదైనా టిప్ కావాల్సిన కామెంట్ చేయండి. ఖచ్చితంగా నాకు తెలిస్తేనే చెప్తాను, తెలియకపోతే నేను చెప్పను. నాకు తెలిస్తేనే మీకు స్పాన్సర్ చేస్తాను, లేదంటే చేయను, ఓకేనా? దయచేసి అదొకటి అర్థం చేసుకోండి. దీన్ని అయితే మనం అప్లై చేసుకుందాం. ఓకే కదండి, మరి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసాకైతే ఓకే అప్లై చేసుకుందాం.
మీకు డెమో అయితే చూపిస్తాను చూడండి. హాయ్, ఇలాగా చూడండి, కొరియన్ లుక్ అయితే కనిపిస్తుంది కదా మీకు. వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చేసండి, ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. దయచేసి నా రిక్వెస్ట్ ఇది ఒక్కటే, ఓకేనా? చూసేయండి. మంచి మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే మీ సొంతం అవుతుంది. ట్రై చేయండి, టిప్ ఒక్కటే ట్రై చేయండి, పార్లర్ మెట్టు కూడా ఎక్కాల్సిన అవసరం లేదు. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ దానికన్నా ముందు ఛానల్ సబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోద్దు. ఓకే ఓకే, క్లీన్ అయితే చేసేసుకుందాం. బాగా చూడండి ఎంత క్లియర్గా ఉంది స్కిన్ అయితే. పుట్టు మచ్చల చూడండి ఎంత ట్యాన్ వచ్చింది, ఎంత విడిగా వచ్చింది. ట్రై చేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓకేనా? ఫాలో చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ అస్సలు మర్చిపోద్దు. ఓకే, బాయ్, మరొక వీడియో వస్తాను. Bye bye.
Hi friends, నా పేరు Sanvi. నేను శ్రీ వారాహి ఏజెన్సీలో వీడియో అండ్ ఆడియో చేయాలనుకుంటున్నాను. ఇవాళ డేట్ వచ్చేసి 14 October 2025. Okay friends.